Hi guys, this is Mr Pandu 1318. Welcome back to the new video. ఈరోజు వీడియో ఏంటంటే మనకు wildcards అయితే రాబోతున్నారు. కొందరు ఎంట్రీ ఇవ్వబోతున్నారు, కొందరు అయితే సీక్రెట్ రూమ్లో అయితే ఉండబోతున్నారు. వాళ్ళు ఏంటి ఎవరు అని చెప్పేసి మీకు ఈరోజు తెలుసుకుందాం. బట్ ఈ కొన్ని నేమ్స్ అయితే చేంజ్ అయ్యాయి వైల్డ్ కార్డ్స్లో. మనం పాత కంటెస్టెంట్స్ అయితే ఓల్డ్ కంటెస్టెంట్స్ వస్తున్నారని చెప్పాం కదా, వాళ్ళు కూడా వస్తున్నారు. బట్ వచ్చిన వాళ్ళని కొన్ని నేమ్స్ అయితే చేంజ్ అయ్యాయి. వాళ్ళు ఎవరు ఏంటనేది ఇప్పుడు మళ్ళీ 8 wildcards ఎవరని చెప్పేసి మళ్ళీ చెప్తాను. ఒకసారి అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీరు వీడియోకి అయితే లైక్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి. ఫస్ట్ కంటెస్టెంట్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరంటే మనకి మారింది మెహబూబ్ దిల్సే. మనకి చూసే ఉంటారు కదా, మెహబూబ్ దిల్సే చిన్నగా ఉన్నా గట్టిగా ఉంటాడు. మొత్తం బాడీ అంతా మనకి గట్టి పోటీ పృథ్వీకి నిఖిల్కి అని ఎవరైతే వస్తారో, ఎవరు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు గట్టిగా అనుకునే ఉంటారు. బట్ ఇప్పుడు మహబూబ్ దిల్సే అయితే వస్తున్నాడు అనమాట. గట్టి స్ట్రాంగ్ పోటీ ఇవ్వడానికి వాళ్ళకి ఫిజికల్ టాస్క్ కానీ ఎత్తి పడేయడానికి అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి సీజన్ అయితే రచ్చ రచ్చ
రచ్చ రచ్చ రచ్చోభ్యస్.
రచ్చ రచ్చగా అయితే ఉంటుంది అనమాట. మీరైతే స్టే ట్యూన్, వెయిట్ చేయండి. సెకండ్ అయితే మనకి సేమ్ యాస్టీజ్ నేమ్ హరితేజ గారు. మనకి ఫస్ట్ సీజన్లో వచ్చి బుర్రకథలు హరికర్తలు అని చెప్పేసి చెప్పారు కదా, ఆమె కూడా వస్తున్నారు అనమాట. థర్డ్ అయితే నైని పావని. 1 వీక్లోనే ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు కూడా వస్తుంది. యష్మికి, నైనికాకి, సోనియా మళ్ళీ మనకు వస్తుంది, వెళ్ళిపోయింది కదా మర్చిపోయినాం. యష్మికి వీళ్ళందరికీ
అట్లా చూస్తే ఏమైతుంది? రికార్డ్ అవుతుంది అది.
అయితే యష్మికి వీళ్ళందరికీ గట్టి పోటీ ఇవ్వడానికి అయితే నైని పావని చిన్న టపాక్ అయితే వస్తుంది. ఫోర్త్ వచ్చేసి ముక్కు అవినాష్ ఎంటర్టైనర్, ఈయన గురించి మీకు తెలిసిందే. ఫిఫ్త్ వచ్చేసి గౌతమ్ కృష్ణ అశ్వత్థామ 3.0. సిక్స్ వచ్చేసి రోహిణి, మనకి ఎంటర్టైనర్, లేడీ టైగర్ అనమాట. ఇప్పుడు లేడీ టైగర్ ఎంటర్ అయిపోతుంది. సెవెంత్ వచ్చేసి గంగవ్వ, ఫేవరెట్ మనందరికీ. మనకి అఖిల్ సోహెల్తో ఎంత బాండ్ ఉండేనో ఆమెకు తెలుసు కదా మీ అందరికీ. అట్లా ఇప్పుడు మళ్ళీ రాబోతుంది ఆమె. చూద్దాం ఎంతవరకు ఉంటుంది, ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఇప్పుడు చాలా ఫేమ్ అయింది, సెలబ్రేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఎయిత్ కంటెస్టెంట్ వచ్చేసి లాస్ట్ సీజన్ టేస్టీ తేజ్ అనమాట. ఆయన కూడా న్యూ బిజినెస్ అయితే ఓపెన్ చేస్తాడు. మళ్ళీ వచ్చిన తర్వాత ఆ ప్రెజర్తో ఉంటాడా, కామెడీ చేస్తాడా లేదా, ఎంతవరకు పండుతుందని చూద్దాం. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. ఇట్లాంటి కొత్త కొత్త వీడియోలతో రోజు మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much. Thank you. Love you. Take care.
Mister.